తోటకూర ఆలు ఫ్రై. తోటకూరని అరగంట సేపు నీళ్ళల్లో నానబెట్టి కడిగి తీసుకొని చక్కగా చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలండి. తర్వాత బాండి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని 2 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలాగే జీలకర్ర, కొన్ని మెంతులు మాత్రమే వేసుకోవాలండి. వెల్లుల్లి చిన్నగా ముక్కలు కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. అల్లం కూడా చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. జీడిపప్పు కూడా కొన్ని వేసుకోవాలండి. జీడిపప్పు వేస్తే టేస్ట్ బాగా వస్తుంది. కొంచెం వేగిన తర్వాత టమాటా ముక్కలు వేయాలండి. వేసేటప్పుడు తీసిన వీడియో మిస్ అయింది. కొంచెం ఉప్పు పసుపు వేసుకొని కలబెట్టుకోవాలి. కలబెట్టుకొని అలా ఒక 5 నిమిషాలు ఉంచిన తర్వాత చూడండి కొంచెం మగ్గింది. మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం బంగాళంప ఉడకబెట్టి పెట్టుకున్న బంగాళంప ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలండి. టమాటా ఈ గ్రేవీ అంతా కూడా బంగాళంపకి కొంచెం పట్టిన తర్వాత అప్పుడు తోటకూర వేసుకోవాలి. చక్కగా మొత్తం కలబెట్టుకోవాలి. మూత పెట్టుకోవాలండి. ఒక 10 నిమిషాలకి చక్కగా మెత్తగా మగ్గిపోతుంది. పొయ్యి సిమ్లోనే పెట్టుకోవాలి. మూత తీస్తే చూడండి చక్కగా మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు కారం వేసుకోవాలి. అలాగే గరం మసాలా కూడా వేసుకోవాలండి. వేసుకొని మొత్తం కలబెట్టుకొని కొంచెం ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవటమేనండి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా తోటకూరని ఈ విధంగా చేస్తే బాగుంటుందండి. ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.